యుద్ధంలో విజయాన్ని కలిగించావు. ఇట్లా రెండు ఉపకారాలు చేసినందుకు ఆ యుద్ధమైన తర్వాత నీ భర్త అయినటువంటి దశరథుడు నీకు ప్రియా ఓ కైకా నీకు రెండు వరాలు ఇస్తున్నారు కోరుకోమన్నావు, గుర్తుందా? ఇవి నువ్వు చెప్తేనే నాకు అర్థమైంది. నువ్వు నాతో ముచ్చట్లు చెప్పేటప్పుడు పని మనిషితో ముచ్చట్లు పెడతాం కదా మనం, ఇట్లా నాకు చెప్పేటప్పుడు నాకు ఈ మాట గుర్తొచ్చిందే, ఈ మాట ఇప్పుడు గుర్తొస్తున్నది కనుక ఒక పని చేయి, ఈ రెండింటినీ ఇప్పుడు ఆయుధాలుగా వాడుకో, నీ ప్రమాదం నుంచి నువ్వు బయటపడు. రెండు వరాలు కదా ఉన్నాయి, ఆ రెండు వరాలని ఇన్నాళ్ళు నాకు అవసరం లేదని ఇచ్చేశావు. అంటే కైకేయి ఎంత గొప్పదంటే ఒకప్పుడు నాకు అన్ని కోరికలు తీరుతున్నప్పుడు నువ్వు ఇచ్చే వరాలు నాకేం అవసరం, నీ దగ్గరే పెట్టుకో అంటే కాదు కాదు ఇస్తానన్నట్టు. ఈయనకు ఉత్సాహం ఎక్కువ కదా, దశరథుడికి ఏదొచ్చినా ఆగదు. అంటే తీసుకో తీసుకో అంటే ఒక పని చేయి, నువ్వు అంత బతిమాడుతున్నావు కనుక ఈ వరాలు నీ దగ్గరే పెట్టుకో, అవసరం వచ్చినప్పుడు వాడుకుంటా, పాకెట్ మనీ లాగా నువ్వు అవసరం వచ్చినప్పుడు అడుగుతా, అంతవరకు నీ దగ్గరే ఉంచుకో అని చెప్పిందట. ఈ మదర్కి ఈ విషయం తెలిసింది, నాకు రెండు వరాలు ఇచ్చాడే అయ్యగారు, అవి నేను వాడుకోవటం లేదని గొప్పగా చెప్పింది. ఆ గొప్పలు ఇప్పుడు కొంప ఉంచింది. అందుకనే ఎప్పుడు కూడా కుటుంబ విషయాలు బయటికి చెప్పకూడదు, కొంపలారుతాయి. కనుక ఆ విషయాలతో నువ్వు రెండు వరాలు కోరుకో. మొదటి వరం ఏమిటంటే సప్త సప్త చ వర్షాణి, 7 7 14 సంవత్సరాలు. చెప్పేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా చెప్పింది చూడండి. ఈ 14 సంవత్సరాలంటే ఎక్కువైపోతాయి కదా. సప్త సప్త చ వర్షాణి అంటే 7 7 7 + 7 14 సంవత్సరాలు రామచంద్రమూర్తి అరణ్యవాసం చేయాలి. ఇక రెండవ వరం ఏంటంటే ఏ ముహూర్తానికైతే రామచంద్రమూర్తికి యువరాజ పట్టాభిషేకం సంకల్పించారో అదే ముహూర్తానికి నీ కుమారుడైనటువంటి భరతుడికి పట్టాభిషేకం జరగాలి. ఇది ఎట్లా జరుగుతుంది చెప్పండి? ఆయనేమో ఎక్కడో ఉన్నాడు, ఏది కైకేయి రాజ్యంలో ఉన్నాడు. ఆయన రావడానికి 3 రోజులు పడుతుంది. ఎందుకంటే దశరథ మహారాజు శరీరం వదిలినప్పుడు వెళితే వెళ్ళడానికి వర్తమానం చెప్పడానికి 3 రోజులు, ఇప్పట్లాగా మెసేజ్లు లేవుగా, 3 రోజులు వెళ్ళడానికి 3 రోజులు రావడానికి పట్టింది. మధ్యలో ఒక రోజు 7 రోజులు పట్టింది. అంటే చనిపోయిన శరీరానికి సంస్కారం చేయడానికి 7 రోజులు పడితే ఈమె చూడండి ఆ ముహూర్తానికే అంటే ముందు ఆ మాట అనిపించుకుంటే చాలు, జరిగింది తర్వాత అని చెప్పి ఈ విధంగా వెంటనే అన్నదట. కనుక కైకేయిని భయపెట్టేసింది. ఆ భయం వల్ల వరం కోరుకోమంటే నిజంగా రాజుగారు ఇస్తారంటావా అంది. నీ తలకాయ నువ్వంటే పడిచేస్తాడు కదా, నువ్వంటే రెండో ప్రాణం కదా, నువ్వు పడుచు పెళ్ళానివి కదా, నీ మాట కాదండులే. ఒక పని చేయి, ఒకవేళ నీకు ఆయన మీద అనుమానం ఉంటే నీకు అలక వచ్చినట్టుగా ఒక అలక గృహం ఉంటుంది పూర్వకాలంలో. ఇప్పుడు మనకు ఉన్న కొంపల్లో రూములే సరిపోవు, పూర్వకాలంలో అలిగినప్పుడు కూడా కూర్చోవడానికి ఒక రూమ్ ఉండేదిట. మనం అదే రూమ్లో అన్ని ఆల్ ఇన్ వన్, మనకి పండుకునేది అక్కడే, భోజనం చేసేది అక్కడే, వండుకునేది అక్కడే, అక్కడే ఉంటాం. కానీ పూర్వకాలంలో రాజులు చక్రవర్తులకి అలక గృహాలు కూడా ఉండేవట. అంటే ఆ రూమ్లో అక్కడ కూర్చుంటే వాడు అలిగినట్టు లెక్క. ఎవరికైనా అలక వస్తే అక్కడ కూర్చునేవాళ్ళట. అటువంటి అలక గృహంలో నువ్వు కూర్చో, ఈ అనవసరంగా ఆభరణాలు గిభరణాలు తీసేయి, ఇవన్నీ ఎందుకు, నా పాత చీర ఉంది తెచ్చిస్తానని బాగా పాతగా మాసిపోయి మురికి పట్టిన చీర ఇచ్చింది, ఇది కట్టుకోమని. శని నెత్తిన ఉంటే అట్లా ఉంటుంది.
పట్టు పీతాంబరాలు ధరించవలసినటువంటి కైకేయి పని మనిషి మాట విని ఆ పని మనిషి వదిలేసినటువంటి బట్ట కట్టుకొని కోపగృహంలో జుట్టు విరబోసుకొని పూలు ఆభరణాలు పక్కకు పారేసి అట్లా దారంతా వేసుకుంటూ ఆ అలక గృహంలో పడుకుందట. ఈ ముసలి మహారాజు ఏం చేశాట, ఇంట్లో ఆ రాజ్యంలో చేయవలసిన పనులు, రేపు తెల్లవారితే ఏ పనులు చేయాలో అవన్నీ అందరికీ అప్పచెప్పి చివరికి అప్పుడు గుర్తొచ్చిందట, అరే రే రే ఈమెకి చెప్పలేదే, పడుచు పెళ్ళాం కైకేయికి ఈ మాట చెప్పలేదే, ఆమె ఎంత సంతోషపడుతోందో అని ఆనందంగా వచ్చాట. ఎందుకు, రామచంద్రమూర్తి అంటే ఈమెకి చాలా ఇష్టం కదా, అందుకని చెప్పి ఆనందంగా వచ్చాట. ఆనందంగా వచ్చేటప్పటికి అమ్మగారు ఎక్కడా కనబడటం లేదు. పని మనుషుల్ని అడిగారట, చెలికత్తెల్ని అడిగితే ఎవరికి ఏం చెప్తే, ఎందుకంటే పరిస్థితి చాలా ఘోరంగా ఉంది, మనం అనుకూలంగా ఉన్నప్పుడు ఎదురొచ్చి ఎవడన్నా చెప్తాడు కానీ చెడ్డవార్త ఎవడు చెప్పలేడు, ఎందుకంటే రాజుగారికి కోపం వస్తుంది. అందరూ మాకు తెలియదు మాకు తెలియదు అన్నట్టుగా మౌనంగా ఉన్నారట. కొంతమంది స్తంభాల చాటును దాక్కున్నారట. ఈ ముసలాయన అడిగితే మనకు లేనిపోని సమస్య, ఏం చెప్పితే ఏం ప్రమాదమో, పరిస్థితి బాగాలేదు, ఇక్కడ టెన్షన్ టెన్షన్గా ఉంది, మనం ఏం మాట్లాడకూడదు అని చెప్పి తప్పించుకున్నారట. అప్పుడు అటు ఇటు చూసేటప్పటికీ దారి కనపడింది. ఎందుకు, ఆభరణాలు తర్వాత పూల చెండ్లు ఇవన్నీ వేసిన దారి కనపడితే ఇక్కడ నేనున్నాను అన్నట్టుగా ఆ అలక గృహంలో ఉండేటువంటి భార్యను చూసి గుండె బద్దలైందిట. అమ్మో ఏం కోపలారినాయో, ఈమె ఇక్కడ ఈరోజు ఇక్కడ కూర్చుంది ఏమిటి, చాలా విశేషమైన రోజు, ఈరోజు ఆనందపడవలసిన రోజు, మనకేదో ప్రమాణం ఉంది. మెల్లిగా వెళ్ళి ఆమె పడుకోనున్న చోట ఆమె నేల మీద పడుకుందట. అక్కడ కూడా మంచం మీద పడుకోలేదట, నేల మీద పడుకుందట. పడుకుంటే మెల్లిగా ముసలి మహారాజు మెల్లిగా ఓపిక చేసుకొని ఆమె కాళ్ళ దగ్గర కూర్చున్నాట. ఏమైంది, నువ్వు నాకు ప్రాణం కదా అని మొదలు పెడితే అప్పుడు కైకేయి ఆ బాగా నోటిలోంచి మాట రాకుండా ప్రాణాపాయ స్థితిలో ఉన్నట్టుగా నటిస్తూ అట్లా అట్లా కాలం గడిపిందిట. ఆ తర్వాత మంధర చెప్పినటువంటి వరాల్ని ఆ దశరథ మహారాజుని కోరడం, ఆ తర్వాత దానికి సంబంధించినటువంటి దశరథ మహారాజు యొక్క బాధ, ఆ తర్వాత రామచంద్రమూర్తి యొక్క వనవాసం అనేది సాయంత్రం 5 గంటలకి మన కాలం యథార్థంగా. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్యః పృథివీ సస్యశాలిని. దేశోయం క్షోభరహితః బ్రాహ్మణాః సంతు నిర్భయాః. అపుత్ర.